Man of masses N T R War two release కి రెండు వారాల టైం కూడా లేదు. దుమ్ము దులుపుతుందనుకున్న కింగ్డమ్ తుస్సుమంది. ఈ నెలలోనే వచ్చే మరే తెలుగు మూవీ కూడా సోసో సందడి చేసే ఛాన్స్ ఉంది. అందుకే అందరి కన్ను వార్ టూ, కూలీ మీదే ఉన్నాయి. బాక్స్ ఆఫీస్ ని షేక్ చేస్తాయనే భారీ అంచనాలతో ఈ రెండు సినిమాలు వస్తున్నాయి. కాకపోతే కూలీలో సూపర్ స్టార్ రజనీకాంత్ తో కలిసి నాగ్, ఉపేంద్ర ఇలా పావు డజన్కి పైనే స్టార్స్ కలిసి నటించారు. లోకేష్ కనగరాజ్ లాంటి డైరెక్టర్ తీసిన మూవీ కాబట్టి జనాల్లో కూడా అంచనాలు భారీగానే ఉన్నాయి. కాకపోతే అందరి దృష్టి మాత్రం మ్యాన్ ఆఫ్ మాసెస్ మీదే ఉంటుంది. వార్ టూ నిజానికి ఎన్టీఆర్ సినిమా కాదు, బాలీవుడ్ గ్రీక్ గాడ్ మూవీ. అందులో హీరోతో సమానమైన పాత్ర వేశాడు ఎన్టీఆర్. విచిత్రం ఏంటంటే వార్ టూ ఇప్పుడు హృతిక్ మూవీ కాదు, ఎన్టీఆర్ సినిమా అనే జనాల్లోకి వెళ్తోంది. పెద్దగా ప్రమోషన్ చేయకున్నా వార్ టూ మీద పెరుగుతున్న క్రేజ్ ముందు భారీగా ప్రమోషన్ పెంచినా కూలీ తేలిపోతుందా? పాటల తూటాలు ఎన్ని పేలినా ఇదే పరిస్థితి ఎందుకు? Have a look.
War two movie నిజానికి వార్ వన్ కి సీక్వెల్. ఇందులో హీరో హృతిక్ రోషన్. మొదటి భాగంలో తను హీరో అయితే ప్యారలల్ రోల్లో టైగర్ ష్రాఫ్ కనిపించాడు. కట్ చేస్తే సెకండ్ పార్ట్లో తనే హీరో, ప్యారలల్ రోల్లో ఎన్టీఆర్ కనిపించాడు. సో ఇదంతా చూస్తే హృతిక్ చేసిన హిందీ మూవీతో ఎన్టీఆర్ బాలీవుడ్ ఎంట్రీ ఇచ్చినట్టు. కానీ సీన్ చూస్తే ఇదేదో ఎన్టీఆర్ మూవీనే, అందులో హృతిక్ రోషన్ గెస్ట్ రోల్ వేశాడా అన్నట్టుంది. వార్ టూ మూవీ డిస్కషన్ వస్తే మీడియాలో, సోషల్ మీడియాలో ఎక్కడైనా హృతిక్ మ్యాటర్ని అంతా సైడ్ చేస్తున్నారు. ఎన్టీఆర్ మీదే దృష్టి సారిస్తున్నారు. అసలు ఎన్టీఆర్ ఫస్ట్ హిందీ మూవీతో ఏం తేలబోతుంది? ఇందులో ఎన్టీఆర్ పాత్ర ఎలా ఉంటుంది? అసలు ఎన్టీఆర్తో కలిసి హృతిక్ చేసిన సాంగ్లో డ్యాన్స్ ఎలా ఉండబోతుంది? ఫైట్ల పరిస్థితి ఏంటి? ఇదే డిస్కషన్. విచిత్రం ఏంటంటే ఇందులో ఎన్టీఆర్, హృతిక్ రోషన్ మాత్రమే కలిసి నటించారు. కూలీ మూవీలో మాత్రం తమిళ super star Rajinikanth, king Nagarjuna, Kannada star Upendra and co నటించారు. అయినా కూలీ మీద పెద్దగా క్రేజ్ పెరుగుతున్నట్టు కనిపించట్లేదు. వార్ టూ మూవీ ప్రమోషన్ చూస్తే నిదానమే ప్రధానమన్నట్టు సాగుతుంది. కూలీ టీం మాత్రం పాట మీద పాట వదులుతుంది. సండే ట్రైలర్ని లాంచ్ చేయబోతుంది. ఈవెంట్కి జవహర్లాల్ నెహ్రూ స్టేడియం వేదిక కాబోతోంది. ఇంతగా కూలీ మీద ప్రమోషన్ పెంచినా, లోకేష్ కనకరాజ్ లాంటి సక్సెస్ఫుల్ డైరెక్టర్ ఈ మూవీ తీసినా ఎందుకో అందరి దృష్టి మాత్రం వార్ టూ మీదే ఉందని చెప్పాలి. నార్త్ ఇండియాలో ఎనభై శాతం థియేటర్స్లు, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రాలో ఎనభై ఐదు శాతం థియేటర్లు మొత్తంగా వార్ టూకే దక్కాయి. కూలీ మూవీ తమిళనాడు, కేరళ ఓవర్సీస్ మార్కెట్నే చూసుకుంటోంది. నార్త్ ఇండియాలో కూడా ఎనిమిది వందల లోపు థియేటర్స్లోనే రిలీజ్ అవుతుంది. ఎలా చూసినా ఆగస్టు పద్నాలుగున కూలీ ఎంత పోటీ ఇచ్చినా నెంబర్ ఆఫ్ థియేటర్స్ అలానే జనాల్లో క్రేజ్ విషయంలో వార్ టూ మూవీదే పైచేయిలా కనిపిస్తోంది.